Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము రామాయణంలో రెండవదైన అయోధ్యకాండ, దానిలో నిన్నటి వరకు రాముని పట్టాభిషేకం గురించి జరుగుతున్న ఏర్పాట్ల గురించి చెప్పుకుంటున్నాం కదా. మరి ఆ ఏర్పాట్లను చూసిన మంథర కైకేయితో ఏం చెప్తోందో తెలుసుకుంటున్నాము. కైకేయిలో ఉన్న మంచితనాన్నంతా కూడా పోగొట్టడానికి తన మాటల చాతుర్యాన్నంతా కూడా ఉపయోగిస్తోందన్నమాట. ఉపయోగిస్తూ, నీ కొడుకు భరతుడు అలాంటి సమర్థుడు కాడు రాముడిలాగా, కనుక రాముడి వల్లనే నీ కొడుక్కి ప్రమాదం. నీ కొడుకుని గురించి ఆలోచించినప్పుడల్లా నేను భయపడుతున్నా. రేపు పుష్యమి నక్షత్రంలో రాముడు యువరాజు కాబోతున్నాడు. భాగ్యమంటే మరి కౌసల్యదే. తన కొడుకు రాముడు అలా పట్టాభిషిక్తుడైతే కౌసల్య మరి మొదలైన శత్రువులందరినీ అణగదొక్కి వైభవంతో అలరారుతుంది. సవతుల మీద కూడా నీవు కౌసల్యకు చేతులు కట్టుకొని దాసీ పని చేయవలసిందే. రాముడు రాజు కాగానే నువ్వు మేము కూడా కౌసల్యకి సేవకులం అయిపోతాము. నీ కొడుకు భరతుడు రాముడికి సేవకుడవుతాడు. రాముడు రాజు కావడం చూసి ఆడవారంతా ఆనందంతో గంతులు వేస్తారు. భరతుడు దరిద్రుడవుతాడు. కాబట్టి అతడి భార్య తక్కిన స్త్రీలు అందరూ కూడా సంతోషవిహీనులైపోతారు అని మంథర ఇంత చెప్తున్నప్పటికీ కూడా దాని మాటలు కైకేయి చెవున పెట్టడం లేదుట. అప్పటికి కూడా రాముడి గుణగణాల్ని పొగుడుతూ ఉందిట. రాముడు ధర్మజ్ఞుడు, ఇంద్రియ నిగ్రహం గలవాడు, గురువుల వల్ల చక్కగా శిక్షింపబడ్డవాడు, ఇతరులు ఏ కొంచెం ఉపకారం చేసినా దాన్ని గొప్పగా పెంచేవాడు, ఎంత మాత్రం అబద్ధం చెప్పడు, పరిశుద్ధుడు, దశరథ మహారాజు పెద్ద కొడుకు కాబట్టి అతనే యువరాజు కాదగినవాడు. మంథర, రాముడు తమ్ములని సేవకులను తండ్రిలాగే ప్రేమగా కాపాడుతాడు. అలాంటి రాముడి పట్టాభిషేక వార్త విన్నంతనే నీకు సంతోషం కలగకుండా దుఃఖం ఎలా కలుగుతుంది? రాముడు నిండా నూరేళ్లు రాజ్యం పాలించిన తర్వాత భరతుడు తండ్రి తాతల రాజ్యం పాలిస్తాడు అని ఇది నిశ్చయం. మంథర, రాముడికి ఇప్పుడు శుభం కలుగుతోంది. తర్వాత భరతుడికి అభిషేక రూపమైన శుభం వస్తుంది. ఇలా వరుసగా శుభాలు కలుగుతూ ఉంటే నీవెందుకు దుఃఖిస్తావు? అంతేకాక రాముడు కౌసల్య కంటే కూడా నాకే ఎక్కువగా సేవలు చేస్తాడు కాబట్టి భరతుడి కంటే ఎక్కువగా నేను రాముణ్ణి ప్రేమిస్తున్నా, అభిమానిస్తున్నా. రాముడు తనతో సమానంగా తమ్ముళ్ళను కూడా చూసుకుంటాడు కాబట్టి రాముడికి రాజ్యం వస్తే భరతుడికి కూడా రాజ్యం వచ్చినట్లే అని కైకేయి మందరకు చెప్తోందిట ఆనందాతిశయంతో. కైకేయి చెప్పిన మాటలు విన్న మందర ఇంకా రెట్టింపైన దుఃఖంతో కైకేయితో ఇట్లా అందిట. కైకా, నీకు మంచి చెడ్డలు తెలియనే తెలియవు. భరతుడికి రాజ్యం లేకపోవడం వల్ల కలిగే దుఃఖం, సవతి కొడుకుకు రాజ్యం రావడం వల్ల కలిగే ఆపద, సవతికి సేవ చేయడం అనే దుఃఖం, ఇవన్నీ సంభవించడానికి సిద్ధంగా ఉండగా అజ్ఞానం వల్ల నీవు తెలుసుకోలేకుండా ఉన్నావు. నిన్ను నీవు తెలుసుకోలేకుండా ఉన్నావు. కైకేయి, ఇప్పుడు రాముడు రాజైతే రాముడి తర్వాత అతని కొడుకైన వాడే రాజు అవుతాడు. భరతుడు కానీ అతని కొడుకు కానీ ఇక ఎప్పటికీ రాజు కానే కాలేరు. కాబట్టి రాజవంశంలో భరతుడి పేరు ఉండనే ఉండదు. ఓ రాణి, రాజు కొడుకులందరికీ ఎప్పుడూ రాజ్యం రాదు. అలా అందరూ రాజులైతే నీతే చెడిపోతుంది, రాజ్యానికి ప్రమాదం వాటిల్లుతుంది. ఓ అందాల కైకేయి, అందంగా ఉన్నావు కదా అని నువ్వు మిడిసిపడమాకు. అలాగే నీ కొడుకులంతా రాజులైనట్లయితే రాజ్యానికి ఉపద్రవం వస్తుంది. అందుకే తమకు గుణవంతులైన కొడుకులున్నప్పటికీ రాజులెప్పుడు పెద్ద కొడుక్కే రాజ్యం అప్పగిస్తున్నారు. ఓ కైకేయి, నీవు సహజంగా దయకలదానివి. నీ కొడుక్కి రాబోయే అనర్థం దయచేసి ఆలోచించు. నీ కొడుకు అనాథల రాజవంశంలో పేరు ప్రతిష్టలు లేకుండా ఎంత మాత్రం సుఖం లేకుండా ఉండే దురవస్థ పట్టబోతోంది. అందుకే జాగ్రత్త వహించమని నీకు హితబోధ చేయడానికి నీ దగ్గరకు వచ్చా నేను. సవతికి మేలు కలిగేటప్పుడు నాకు బహుమానం ఇవ్వడానికి సిద్ధపడ్డావు. అలాంటి తెలివి తక్కువ దానివి నువ్వు. నువ్వు నన్ను తెలుసుకోలేకుండా ఉన్నావు. రాముడు శత్రువులు లేని రాజ్యం పొంది భరతుణ్ణి దేశాంతరాలకు వెళ్ళగొడతాడు లేదా చంపేస్తాడు. ఇది మాత్రం నిశ్చయం. భరతుడు చిన్నవాడుగా ఉన్నప్పుడే నీవు అతన్ని మేనమామల ఇంటికి పంపావు.
ఎప్పుడూ దగ్గర ఉండడం వల్ల చెట్లకు కూడా ఎక్కువ స్నేహం కలుగుతుంది. భరతుడి పట్ల దశరథుడికి ప్రేమ కలగకుండగా నువ్వే చెడగొట్టావు. తనకు విధేయుడిగా ఉండే శత్రుఘ్నుతో సహా భరతుడు వెళ్ళిపోయాడు. మరి లక్ష్మణుడేమో రాముణ్ణి ఆశ్రయించుకునే ఉన్నాడు. శత్రుఘ్నుడు భరతుడిని ఆశ్రయించుకొని ఉన్నాడు కాబట్టి అతనికి అనుకూలమైన ప్రయత్నమే చేస్తాడు. అడవిలో కట్టెలు నరికి జీవించే వాడికి ఒక చెట్టును నరకబోయినప్పుడు దాని చుట్టూ ఉండే ముళ్ళు, తీగలు, పొదలు సావాస దోషం వల్ల ఆ చెట్టుకు భయం పోగొట్టి దాన్ని రక్షిస్తాయి. భరతుడు ఇక్కడ ఉన్నట్లయితే అతడి మీదనే ఎక్కువ ప్రేమ చూపేవాడు దశరథుడు. భరతుడిని రక్షించేవాడు. లక్ష్మణుడు ఎలాగూ రాముడిని రక్షిస్తాడు. అలాగే రాముడు లక్ష్మణుని రక్షిస్తాడు. మరి అశ్వనీ దేవతలిద్దరికి మళ్ళీ వాళ్ళిద్దరూ తోబుట్టువులు కాబట్టి ఒద్దికతో లోకంలో ప్రసిద్ధులై ఉంటారు. అందువల్ల రాముడు లక్ష్మణుడికి ఎలాంటి కీడు తలబెట్టడు. అతడు భరతుడికి మాత్రమే కీడు చేస్తాడు. ఇందులో సందేహం ఎంత మాత్రం లేదు. నీ కొడుకు భరతుడు ఇప్పుడు ఇక్కడికి వస్తే పట్టాభిషిక్తుడైన రాముడు అతన్ని చంపేస్తాడు. కాబట్టి భరతుడు మేనమామల ఇంటి నుంచే అడవికి పోయేటట్లుగా చేస్తాడు. మరి అలాగైతే ప్రాణహాని కలగదు. అయితే నీ కొడుకు బతికే ఉంటాడు కాబట్టి నీకును మేలే కలుగుతుంది. అలా భరతుణ్ణి అడవికి పంపకపోతే రాజ్యమన్నా వచ్చేటట్లు చెయ్యి. ధర్మంగా అతడి తండ్రి రాజ్యాన్ని పొందితే నీ బంధువర్గానికి తప్పకుండా మేలు కలుగుతుంది. నీ కొడుకు రాజ్యం లేకుండా రాముడి అధీనంలో ఉండకూడదు. భరతుడు రాముడికి సవతి తల్లి కొడుకు కాబట్టి సహజమైన శత్రువు. అతను కష్టాలు అనుభవించడానికి తగినవాడు కాదు. రాజ్యం లేని భరతుడు అసహాయుడై రాజైన రాముడు సర్వసంపదలు అనుభవిస్తుండగా అతని వంశంలో ఎలా జీవించగలడు? ఏ విధంగా ఆలోచించినా రాముడు భరతుడిని చంపేయడం ఖాయం. అడవిలో సింహం వెంబడి తరచుగా చావడానికి సిద్ధమైన ఏనుగు గున్నలా రాముడి వశంలో చిక్కి చావనున్న నీ కొడుకుని రక్షించుకో. పూర్వం నీ భర్తకు నీవంటే అందరికన్నా ఎక్కువ ప్రేమ. భర్తకు ప్రియభార్య అన్న గర్వంతో నీ సవతి అయిన కౌసల్యను నువ్వు అనేక రకాల అవమానించావు. ఇప్పుడు తన కొడుకు రాజు కాగానే కౌసల్య ఆ పగ తీర్చుకోదంటావా? తప్పకుండా నిన్ను ఒక పనిగత్తెగా చేసి నానా విధాలైన కష్టాలు పెడుతుంది. కైకేయి, విస్తారంగా మణులతో కూడిన పర్వతాలు పట్టణాలు గల ఈ భూమి రాముడు ఎప్పుడు రాజైతే అప్పుడు భరతుడు దరిద్రుడై నాశనమైపోతాడు. కాబట్టి నీ కొడుకు రాజ్యం వచ్చేటట్లు, రాముణ్ణి నగరం నుంచి వెళ్ళగొట్టేటట్లు తగిన ఉపాయం ఆలోచించు అని చెప్పిన మంథర మాటలు విని కైకేయి తాను దాసినవుతానా, ఏంటి నేను దాసినవుతానా అనే కోపంతో ముఖమంతా ఎర్రగా అయిపోయిందిట. ఆమె ముఖం అప్పుడు చూస్తుంటే మండుతున్న అగ్నిగోళంలా కనిపిస్తోందిట. అదే పనిగా వేడిగా నిట్టూర్పులు విడుస్తోందిట. మందర, ఈ క్షణంలోనే రాముడు ఇక్కడి నుంచి అడవికి పోయేటట్లుగా చేస్తాను. శీఘ్రంగా భరతుడు యువరాజ పట్టాభిషిక్తుడయ్యేటట్లు చూస్తాను. ఓ మందర, ఏ ఉపాయం చేస్తే భరతుడికి రాజ్యం వస్తుంది, రాముడికి రాజ్యం లేకుండా ఉంటుంది, ఇది మాత్రం నువ్వు బాగా ఆలోచించి చెప్పు అని కైకేయి మందరతో అడిగిందిట. పాపిష్ఠురాలైన మందర కైకేయి చెప్పిన మాటలు విని రాముడి పట్టాభిషేకం చెడగొట్టడానికి కైకేయిని చూసి చెప్తోందిట. మరి ఏం చెప్తోంది కైకేయికి అనేది మనం రేపు కలుసుకున్నప్పుడు చెప్పుకుందాం. చూసారా అండి, చెడ్డవాణిని పక్కలో పెట్టుకుంటే మనకి ఎలాంటి దోషం కలుగుతుంది అనేది, ఎలాంటి నష్టం వాటిల్లుతుంది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది కదా. అందుకని ఎప్పుడు కూడా చెడ్డ బుద్ధి కలవాళ్ళని, చెడ్డ ఆలోచనలు కనవాళ్ళని అసలు స్నేహం కానీ మన చుట్టుపక్కల కానీ ఉండేటట్లుగా మనము చేసుకోకూడదు. ఒకవేళ ఉన్న మనమే దూరంగా వెళ్ళిపోవాలి. గమనించారు కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. రేపు కలుసుకుందామరా. బాయ్.